హాయ్ అండి, మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ పాటికే మీకు వీడియో అయితే సగం అర్థమైపోయి ఉంటుంది. ఏంటి వీడియో అంటే, మా పక్క ఊర్లో యారనిలిగుంట అనే ఊర్లో దుర్గమ్మ తల్లి టెంపుల్ అయితే కొత్తగా కట్టారండి. గుడి ఓపెనింగ్ అయితే జరుగుతుంది. చూడండి ఎంత జనం వెళ్తున్నారో, భోజనాలకి వెళ్తూ వచ్చేస్తున్నారు కూడా. చాలా అంటే చాలా బాగా కట్టారు టెంపుల్ అయితే. చూడండి మీరు కూడా ఒకసారి ఎంత బాగా కట్టారో టెంపుల్ని. భక్తులైతే మామూలుగా లేరు. చూడండి చాలా ఖాళీగా ఉంది. ఇక్కడైతే భోజనాల దగ్గర అయితే చాలా రష్గా ఉంది. వెళ్ళేటప్పుడు మేము మా వదిన దర్శనానికి అయితే వెళ్ళాము. చూడండి ఎంత బాగా జనం అయితే వచ్చారో. ఆ జనంలో వీడియో తీయడానికి కూడా సరిగ్గా అయితే తీయలేకపోయాను, ఏమనుకోకండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఇక్కడైతే అమ్మవారికి ఉదయాన్నే వంటలు చేసిన భోజనం కోసం చేసిన వంటలన్నీ నైవేద్యంగా అయితే పెట్టారు. చూసారు కదా, అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నేను వీడియో తీయడం అయితే మర్చిపోయాను, షార్ట్ వీడియో అయితే తీశాను. ముందు రోజే హోమాలు అయితే ఇక్కడ చాలా బాగా చేశారు. చూడండి హోమాలన్నీ అయిపోయినాయి కదా. మా వదిన మేము అయితే దండం పెట్టుకుందామని అయితే వెళ్ళాము. మా మేనకోడలు డ్రెస్ కొంచెం పొడవైపోయింది, ఎత్తుకుని మరీ నడుస్తుంది. దర్శనం అయితే చక్కగా జరిగింది. మరి భోజనాల దగ్గరికి వెళ్ళిపోదామా? భోజనాలు అయితే పెడుతున్నారు చూడండి, వడ్డిస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేశారు. మేము ఎప్పుడు యారనిలిగుంటలో భోజనాలన్నా మిస్ అవ్వకుండా అయితే వెళ్తాము, ఎందుకంటే అక్కడ చాలా అంటే చాలా బాగా పెడతారు. అస్సలు ఎంత బాగా పెడతారంటే మీరే చూడండి. మరి మా చిట్టపొట్టి తల్లిని ఇంటి దగ్గర అయితే వదిలేసి వచ్చాం కదండి. మరి భోజనాలు అయితే ఫాస్ట్గా తినేసి ఇంటికైతే వెళ్ళిపోవాలి కదా. మా చిట్టి తల్లి పాపం ఏడ్చేస్తుందంట. మా అత్తమ్మ అయితే కాల్ చేసి చెప్పారు మా చిట్టి తల్లి కోసం. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం, మా వారు వచ్చి తీసుకెళ్ళిపోయారు. అలాగే అమ్మవారి వీడియో అయితే పెడతాను చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Shailasute.